ఫుడ్ వస్తుంది.
Sir divide.
ముందుకు
కెమెరా వస్తుందా నీకు?
సార్ నడవలేకుండా సార్, బండి ఒక రోజు కూడా తెచ్చుకోవట్లేదు సార్.
నువ్వేం చేస్తావు? బండి ఇస్తే ఏం చేస్తావు? అంతా కాలనీ అయిపోయింది. నీకు ఒకటి రెండు ఉన్నాయి, ఒకటి.
కెమెరా వస్తుంది, ఎంత?
మీరు సర్వే చేసుకొని ఎంతమందికి, 10 మందో 20 మందో 100 మందో you go ahead.
Photo వస్తుంది.
40 సంవత్సరాలు చేసుకునే చేస్తాం. నా దృష్టికే రాలేదు. ఇప్పుడు ఇది రోడ్
186 మంది ఉన్నారు సార్.
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ దాకా?
5 2.
6.
నాడు కొంచెం వర్క్ ఉంది సార్, వర్క్ బ్యాలెన్స్ ఉంది సార్.
10 ఉన్నాయి రూమ్లో.
4 2 6 మంది.
6 6 రూమ్లో మీరు ఒక్కొక్క క్లాస్ ఒక సెక్షన్.
7 మంది స్టాఫ్ సార్, 6 క్లాసులు ఉన్నాయి.
స్టాఫ్ ఒకరు లేరు. కావాలి, నమస్కారం చెప్పండి సార్కి, నమస్తే చెప్పండి. నమస్తే, మన మీటింగ్లో బాగా చెప్తారు. సార్, Main sir.
చేస్తాను. ఎక్కడుంది?
ఇది వచ్చి మెహబూబ్ ఖాన్ కాలనీ.
Okay okay, bye bye.
ప్రత్యేకంగా మన నారాయణ సార్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పింఛన్ పంపిణీ ప్రోగ్రాంకి మన డివిజన్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏ విధంగా అయితే ఎలక్షన్ ముందు ప్రతి ఒక్కరికి 4000 ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ హామీని అమలు పరుస్తూ ఆయన ముందుకు సాగడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఏ విధంగా అమ్మకు వందనం కానివ్వండి, రైతుకి ఇవ్వడంలో కానీ ఏదైనా సరే ఒక్కొక్కటిగా ఆయన నెరవేర్చుకుని వస్తున్నారు. అందుకు మనకు మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారికి నారాయణ సార్ గారికి, అలాగే మన మంత్రివర్యులు నారాయణ సార్ గారికి మా వార్డు తరఫు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రతి నెల 1వ తేదీ ఈ రాష్ట్రంలో పండుగ వాతావరణం ఉంది. దాదాపు 68 లక్షల మంది పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, వృద్ధులు, వికలాంగులు, వాళ్ళందరికీ పండగ వాతావరణంగా జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, 1వ తేదీ మీరు 99.9% పెన్షన్స్ ఇవ్వాలా. తెల్లవారుజాము 6కే పెట్టున్నారు. అయితే అధికారులు ఇబ్బంది పడుతున్నారని మొన్న 7 నుంచి ఇమ్మన్నారు, 7 గంటల నుంచి. అందువల్ల ఈరోజు వృద్ధులు వాళ్ళందరూ కూడా 1వ తేదీ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. అన్న ప్రకారం ఈరోజు 99% పైన పెన్షన్స్ 1వ తేదీ ఇస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి మొన్న ఎలక్షన్స్కి ముందు ఇంటింటికి పెన్షన్స్ ఇవ్వమని తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు చెప్తే అది ఇవ్వటానికి కుదరదు, అందరూ సచివాలయాలకు రండని ఆ యొక్క ఎండలు వృద్ధులందరినీ యాక్చువల్గా సచివాలయానికి పిలిపించారు. అక్కడ ఇవ్వడం జరిగింది. కొందరు చనిపోవటం కూడా జరిగింది. ఇవ్వలేము, కుదరదు అని చెప్పాడు. అలా ఇంటికి పోయి ఇవ్వటం కుదరదని. కానీ ఈరోజు ఎలా కుదురుతుందండి? ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికున్న అపార అనుభవంతో ఎందుకు కుదరదని, ఎలా చేయాలనేది ఒక దిశానిర్దేశం ఇచ్చారు. ఈరోజు చక్కగా ఒక్క రోజులో 99.9% ఇచ్చేస్తున్నారు. ఇది ఒక అనుభవం ఉన్న నాయకుడికి అనుభవం లేని నాయకుడికి ఉన్న వ్యత్యాసం. ఇది నిన్న బడ్జెట్ పెట్టారు. బడ్జెట్లో ఎక్కువ ప్రాధాన్యత ఎవరికి ఇచ్చారు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. గత ప్రభుత్వం మాది పేదల ప్రభుత్వం, పేదలకు అని చెప్పుకునేది. మాటలు చెప్తే ఏం లాభం? చేతల్లో ఉండాలి. అందుకని నిన్న బీసీలకి పెద్ద పేటేశారు. బీసీలకి బడ్జెట్లో పెద్ద పేటేశారు. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో అందులో ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. పెన్షన్స్ రాగానే పెన్షన్స్ ఇచ్చారు. ఆ ఇవ్వటం కూడా ఏంది, అరియర్స్తో కూడా ఇస్తానని చెప్పారు ముఖ్యమంత్రి గారు. అరియర్స్తో కూడా ఇస్తానని మొదటి నెలలో అరియర్స్తో కూడా ఇచ్చారు. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, ముఖ్యమంత్రి గారు అరియర్స్తో కూడా ఇస్తానంటే ఎవరు నమ్మలా, కానీ మొదటి నెలలో ఇచ్చేశారు. తర్వాత ఏదైతే 4,000 చేస్తానన్నారు, వికలాంగులకు 6,000 చేస్తానన్నారు, బెడ్ మీద లేలేని వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు 15 అన్న ప్రకారం చేశారు. అంతేకాకుండా ఈరోజు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు. 200 అన్నా క్యాంటీన్ చక్కగా 2,25,000 మంది చక్కగా భోంచేస్తుంటే 2014-19లో ఈ సంవత్సరం ఎండింగ్ లోపల పిల్లలకి తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని ఫుల్ఫిల్ చేయడానికే క్యాబినెట్ మన జరిగిన బడ్జెట్లో చక్కగా పెట్టారు. అదేవిధంగా రైతులకి 20,000 ఇస్తామని యాక్చువల్గా ఎలక్షన్స్ ముందు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది, 14,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కౌలు రైతులు అయితే వాళ్ళకి 20,000 ఇస్తామని నిన్న బడ్జెట్లో పెట్టారు. రాష్ట్ర ఖజానా ఖాళీ వచ్చేటప్పటికి అనేక ఆర్థిక ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్ కానీ అసలు రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలా, ఆర్థిక వ్యవస్థను ఎలా తీసుకోవాలో తెలీదు. జీతం 10,000 వస్తుందంటే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, ఇంటికి రెంట్ ఎంత, పాలకెంత, ప్రొవిజన్స్కి ఎంత, మిల్క్కి ఎంత, పిల్లలకి చదువు ఎంత. 25,000 వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, దాన్ని బడ్జెట్ అంటారు. 50,000 నెలకు జీతం వచ్చేవాళ్ళు చేసుకుంటారు, 1,00,000 జీతం వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, 5 లక్షల ఆదాయం వచ్చేవాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటారు. అదేవిధంగా రాష్ట్రానికి వచ్చే బడ్జెట్ని కూడా ఒక ప్లానింగ్ ఉండాలి. అలాంటి ప్లానింగ్ గత ప్రభుత్వం లేక నిర్విరామం చేసి అన్ని వ్యవస్థలు నిర్మాణం చేసింది. నా శాఖకు తీసుకుంటే మున్సిపల్ శాఖకి ప్రజలు కట్టే ట్యాక్సులు ఏదైతే ఉన్నాయో అవి మున్సిపాలిటీలో ఉండాలి. మున్సిపాలిటీలో చైర్పర్సన్, మేయర్స్, కౌన్సిలర్స్ ఉంటారు. వాళ్ళందరూ కౌన్సిలర్స్ అందరూ మీటింగ్లు పెట్టుకుని నిర్ణయించుకోవాలి, ఆ డబ్బులు ఏం చేయాలి, రోడ్లు వేయాలా, లైట్లు వేయాలా, డ్రైనేజ్ కట్టాలా, కమ్యూనిటీ హాల్స్ కట్టాలా, ఇంకేం చేయాలి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ డబ్బులను వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి. అట్టాడిది జగన్మోహన్ రెడ్డి సిఎఫ్ఎంఎస్లో తీసిపోయి దాని దారి మళ్ళీ ఇచ్చేశాడు. అయితే ఈరోజు నేను ముఖ్యమంత్రి గారు అడిగాను, సార్ మా మున్సిపల్ 123 మున్సిపాలిటీస్ ఉన్నాయి, 123 మున్సిపాలిటీలో ప్రజలు ఇంటి పన్ను, water tax, vacant tax, building అప్పులు కడుతున్నారు. ఆ డబ్బులు 123 మున్సిపాలిటీకి వదిలేస్తే వాళ్ళు చక్కగా కౌన్సిల్లో రిజల్యూషన్ చేసుకుని వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, అప్పుడు మున్సిపాలిటీస్ బాగుపడతాయంటే వెంటనే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా రేపు 1వ తేదీ నుంచి, ఏప్రిల్ 1వ తేదీ నుంచి మున్సిపల్ శాఖలో ఉన్న 123 మున్సిపాలిటీస్కి వాళ్ళకు వచ్చే ఆదాయాన్ని వాళ్లే ఖర్చు పెట్టుకునేటట్టుగా నేను యాక్చువల్గా బడ్జెట్లో చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా పెద్ద డెసిషన్, చిన్న డెసిషన్ కాదు. ఎందుకంటే 5 సంవత్సరాలు గత ముఖ్యమంత్రి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేస్తే ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ కాకుండా బోర్ల నుంచి కాదు వాటర్ డ్రా చేయటం, రివర్ల నుంచి వాటర్ డ్రా చేయాలని ఆదేశించారు. దాని మీద ఒక పెద్ద ప్రాజెక్ట్ యాక్చువల్గా ఈరోజు మున్సిపాలిటీలో జరుగుతుంది, అదేవిధంగా పంచాయతీలో కూడా జరుగుతుంది. 3 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల అవసరాలు ఏదో గమనించి చేస్తుంది. నిన్న బడ్జెట్ చాలా చక్కగా మంచి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అందుకని ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా.